ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ thotakura curryని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. దీనికోసం ముందుగా thotakura కట్టల్ని వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి two tablespoons oil add చేసుకుని దాంట్లోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపంతా బాగా వేగిన తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో ఉల్లిపాయ బాగా మగ్గితేనే కూరకి రుచి వస్తుంది. ఆనియన్ బాగా మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే టొమాటో కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. టొమాటో పూర్తిగా మెత్తబడిన తర్వాత చిటికెడు పసుపు అలాగే మీ రుచికి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న తోటకూరని కూడా యాడ్ చేసుకోవాలి. ఆకు కనుక ఎక్కువ ఉన్నట్లయితే వేసిన వెంటనే కలుపుకోకుండా రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా అయితే కలుపుకుందుకు సులువుగా ఉంటుంది. కూర కొంచెం దగ్గర పడిన తర్వాత దానిపై మూత పెట్టుకుని రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి మీ రుచికి తగినంత కారం యాడ్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి. ఈ విధంగా కనుక మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.